చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న విశ్వంభర షూటింగ్ నిర్విరామంగా జరుగుతుంది. ప్లానింగ్లో ఎటువంటి సమస్యలు రాకుండా షెడ్యూల్స్ వేసుకున్న టీం దానికి అనుగుణంగానే చకచకా కానిస్తుంది. పోస్ట్ ప్రొడక్షన్ ఎక్కువ టైం డిమాండ్ చేసే ఫాంటసీ మూవీ కావటంతో త్వరగా టాకీ పార్ట్, పాటలు పూర్తి చేసే ప్రణాళికలో సాగుతున్నారు. సుమారు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో యూవీ క్రియేషన్ దీన్ని రూపొందిస్తుందనే వార్త మెగా ఫ్యాన్స్కి మంచి జోష్ ఇచ్చింది. వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పది సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలనే టార్గెట్ని చేరుకోవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇందులో కథ ప్రకారం చిరంజీవికి ఐదుగురు చెల్లెళ్ళు ఉంటారనే లీక్ ఆల్రెడీ బయటకు వచ్చింది. ఇషా చావ్లా, సురభి, ఆషికా రంగనాథ్ ఆ పాత్రల్లో కనిపిస్తారని తెలుస్తుంది. మీనాక్షి చౌదరి, మృణాల్ ఠాకూర్లు కూడా ఉంటారట. కానీ వాళ్ళు సిస్టర్సా లేక చిరు సరసన ఆడి పాడేందుకు తీసుకున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మెయిన్ హీరోయిన్ మాత్రం త్రిషానే, అందులో సందేహమే లేదు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ చెల్లెళ్లకు జోడీగా నటించాల్సిన ప్రేమికులు, బావ పాత్రలకు తగిన ఆర్టిస్టులను వెతికే పనిలో టీం బిజీగా ఉందట. మూవీ రేంజ్కి తగ్గట్టు కాస్టింగ్ని సెట్ చేసుకోవాలి కదా. కాస్త పేరు గుర్తింపు ఉండి ఫామ్ తగ్గిన యూత్ హీరోలను ఈ క్యారెక్టర్ల కోసం తీసుకుంటారట. భోలా శంకర్లో కీర్తి సురేష్ సరసన సుశాంత్ కనిపించినట్టు ఇప్పుడు కూడా అలాంటి కాంబోలు సెట్ చేసుకోవాలి. నవీన్ చంద్ర, రాజ్ తరుణ్ లాంటి వాళ్లను పరిగణలోకి తీసుకున్నట్టు తెలిసింది. నిడివి ఎక్కువ ఉండదు కాబట్టి దానికి అనుగుణంగానే చూసుకుంటారు. విజువల్ ఎఫెక్ట్స్కి ప్రాధాన్యం ఉన్నా సరే బింబిసార తరహాలో ఎమోషన్స్కి సరైన ప్రాధాన్యం దక్కేలా సిస్టర్ సెంటిమెంట్ని వశిష్ఠ చక్కగా డిజైన్ చేసినట్టు ఇన్సైడ్ టాక్. ఇక దీనిని శివరాత్రికి ఒక పోస్టర్ వదిలే ఆలోచనలో యూవీ బృందం ఉందని అయితే బయటికి లీక్ అయింది. ఇకెందుకు ఆలస్యం, ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please subscribe. Thank you.